Uma educational and technical society దివ్యాంగుల సేవలో ముప్పై ఏడు వసంతాలు పూర్తి చేసుకుని ముప్పై ఎనిమిదవ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా యానాం బీచ్ రోడ్లోని మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ ప్రిన్సిపల్ కె శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా Yanam Lions Club Pillaraya, Konadeva, N Gopi Srinivas, Harikrishna, Rajesh పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎన్పి రెడ్డి గారు ఎనిమిది మంది వికలాంగ పిల్లలతో Kakinada రాయుడుపాలెంలో ఈ సంస్థను స్థాపించారు. అప్పటి నుంచి మానసిక వికలాంగుల అభివృద్ధి కోసం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం పద్నాలుగు రకాల దివ్యాంగుల అభివృద్ధికి అవసరమైన ప్రాజెక్టులను నిర్వహిస్తూ వేలాది కుటుంబాలకు వెలుగులు నింపుతోంది. రెండు వేల పదకొండు నుండి యానాం పట్టణంలో మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలను నిర్వహిస్తూ స్థానిక పరిసర ప్రాంతాల దివ్యాంగుల చిన్నారులకు ఉచిత ప్రత్యేక విద్యతో పాటు ఇంటి వద్దే ఉంటూ వారికి ఫిజియోథెరపీ వంటి సేవలను అందిస్తోంది. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు నిర్వహించిన ఆటలలో విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం పిల్లల మధ్య కేక్ కట్ చేసి వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సిబ్బంది తాతారావు, విజయదుర్గ, ఎం సుశీల, మహేశ్వరి, వీరవేణి, దుర్గాతో పాటు వికలాంగ పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళకి అన్నీ చేయించడం, నేర్పించడం అంటే చాలా అభినందన తెలియజేయాలి.
బాల్యం తల్లడిల్లుతుంది. ఓ గాలి నీరు ఆకాశమా, అమ్మని చూసారా మీరు? పంపిస్తే.